హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus Cook హౌస్లో ఈరోజు మనము కాజు మటర్ మసాలా చేసుకుందాము. ఇది ఎలాంటి పలావ్ రైస్లోకైనా, రోటీలోకైనా, నాన్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మరి దీనికోసం ఒక మిక్సీ జార్లోకి టొమాటోలు వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, పసుపు, కారపొడి, ఉప్పు, బాదం పప్పులు. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని అంతా కూడా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. వీటిని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్లు కూడా పోసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాజు మరియు పచ్చి బఠానీ వేసుకోవాలి. దీన్నంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికాక ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కావాలంటే సరిచూసుకోండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇంకా అంతే అండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను నిన్న చేసిన పన్నీర్ బిర్యానీలోకి ఈ కాంబినేషన్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. Thanks for watching Eshuscookhouse. Bye.